నమస్తే, MTV Telugu digital media. Eluru వైఎస్ఆర్సీపీలో కార్పొరేటర్లు అందరూ ఎందుకు పార్టీలు మారుతున్నారు? ఏం జరిగింది? ఏం జరుగుతుంది? కారణాలు ఏంటి? గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేటర్లకు ఎన్నికైన అభ్యర్థులు, మరి ఆయా డివిజన్లో ప్రజలకి అందుబాటులో ఉండి సేవలు అందించాల్సిన ప్రజాప్రతినిధులు, మరి వాళ్ళ ఆల్ ఆఫ్ the సడన్గా పార్టీ మాటలు ఉన్న ఆంతర్యం ఏంటి? ఇంకెంతమంది ఉన్నారు? చూస్తే సంఖ్య చాలా బలంగానే ఉందని ప్రచారం జరుగుతుంది. ఒకేసారి గంపగుత్తుగా తీసుకొచ్చి జాయిన్ చేయడం కంటే దశల వారీగా కార్పొరేటర్లను జాయిన్ చేసుకునే ఆలోచన కూడా, కార్పొరేటర్లు బయటికి వెళ్ళి పార్టీ మారే ఆలోచన కూడా చేస్తున్నట్టు మనకున్న సమాచారం. ఏలూరులో మొత్తం 50 డివిజన్లు ఉన్నాయి. 40 డివిజన్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలిచారు, 3 డివిజన్లో టీడీపీ అభ్యర్థులు గెలిచారు. మరి ఈవేళ 12వ డివిజన్ కార్పొరేటర్ కరి శ్రీనివాస్ గారు, 30వ డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వర గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటరు చంద్రశేఖర్ గారు, వీళ్ళంతా టీడీపీలో జాయిన్ అయ్యారు. వీళ్ళ బాటలో మరి ఎంతమంది ఉన్నారనేది పెద్ద చర్చ నడుస్తుంది ఏలూరులో. అధికార వైఎస్ఆర్సీపీ నుండి కార్పొరేటర్లు చాలామంది ఆయా డివిజన్లో పనులకు సంబంధించి, ప్రజల సమస్యలకు సంబంధించి ఎక్కడా కూడా కనీసం ఒక పని కూడా చేయించుకునే పరిస్థితి లేదని, నిధులు మంజూరులో జాప్యం ఉందని, ఒక చిన్న స్వీపర్ పోస్ట్ కూడా కార్పొరేట్ లెవెల్లో పోస్టు నియామకం విషయంలో కూడా కార్పొరేట్ చెప్పిన దానికి న్యాయం జరగట్లేదనేది, ప్రజాప్రతినిధి దృష్టి తీసుకెళ్ళినప్పుడు కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదనేది పార్టీలు మారుతున్న కార్పొరేటర్ల యొక్క అభిప్రాయాలు. మరి ఇంకేం కారణాలు ఉన్నాయనంటే చాలా కారణాలు ఉన్నాయని చెప్పి పరిస్థితి ఉంది. మరి స్థానిక ప్రజాప్రతినిధిని కలవాలంటే చాలా రకాల అడ్డంకులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాయి, ప్రజల సమస్యలు చెప్పుకుందామంటే అవకాశాలు లేదు, వాటన్నిటి పక్కన పెడితే సరైన గౌరవం లేదనేది పార్టీ మారిన కార్పొరేటర్ల అభ్యర్థులు చెప్తున్న వాదనలు. మరి ఈ నేపథ్యంలో ఈరోజు ఇద్దరు మరి మంగళగిరిలో నారా లోకేష్ గారి సమక్షంలో ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ఏలూరు టీడీపీ అభ్యర్థి బడేటి గారి ఆధ్వర్యంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు ఇద్దరు వైసీపీ కార్పొరేటర్లు. మరి వీరి పాటలోనే చాలామంది కార్పొరేటర్లు వైసీపీ నుండి పార్టీ మారడానికి దాదాపుగా ఒక 15 మంది వరకు ఉన్నారనేది ఈరోజు మనకు అందుతున్న తాజా సమాచారం. దాంట్లో ఓసీ, బీసీ, ఎస్సీ సామాజిక వర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్పొరేటర్లు పార్టీ మారే ఆలోచన జరుగుతున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరికొద్ది రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఏపీలో ఎన్నికలు జరగడానికి 42 రోజులు మాత్రమే ఉంది. బహుశా మార్చి ఫస్ట్ వీక్ 10 నుండి 14వ తారీఖు లోపు నోటిఫికేషన్ వస్తుందని చెప్పి అనేది బయట చర్చ జరుగుతుంది. నోటిఫికేషన్ ముందు ఇద్దరు నుండి ముగ్గురు వరకు వైసీపీ కార్పొరేటర్లు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారని, నోటిఫికేషన్ తర్వాత కూడా భారీగా పార్టీ మారేందుకు కార్పొరేటర్లు వారి అనుచరగణం, డివిజన్లోని ముఖ్య నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. మరి పార్టీ వైసీపీ నుండి అధికార పార్టీ నుండి టీడీపీ వైపు వెళ్తున్నప్పుడు కార్పొరేటర్లు, అధికార పార్టీలో ఉన్న కార్పొరేటర్లు ఎందుకు మారుతున్నారు, ఏం జరుగుతుంది, ఆ కార్పొరేటర్లను పిలిచి మాట్లాడిన పరిస్థితులు పార్టీలు ఎక్కడైనా కనిపిస్తుందా, పార్టీలు ఎక్కడైనా అభ్యర్థుల్ని పిలిచి సమస్యలు ఏంటని అడిగిన పరిస్థితులు ఉన్నాయా అంటే అలాంటి పరిస్థితి లేదని చెప్పి పార్టీ మారిన కార్పొరేటర్లు ప్రెస్ కాన్ఫరెన్స్లో వారి అభిప్రాయాలను వెల్లడిస్తున్నారు. మరి వీళ్ళ కార్పొరేటర్ల అభ్యర్థులు, కార్పొరేటర్లు చాలామంది మారతారని ఏలూరు వన్ టౌన్ పరిధిలోకి వస్తే ఇంకా నలుగురు ఐదుగురు పేర్లు బయటకు వస్తున్నాయి. మరి వాళ్ళు కూడా జాయినింగ్లో రెడీగా ఉన్నారనేది. అదేవిధంగా టూ టౌన్లో కూడా ప్రముఖులు అంటే కార్పొరేటర్ స్థాయి ప్రముఖులుగా ఉన్న వాళ్ళు కూడా కొద్దిమంది పార్టీ మారటానికి సిద్ధంగా ఉన్నారని, మరి వీళ్ళంతా కూడా దాదాపుగా నోటిఫికేషన్ తర్వాత చాలా రకాల మార్పులు చేర్పులు జరుగుతాయి అనేది బయట బాహాటంగా వినిపిస్తుంది. మరి చాలామంది కార్పొరేటర్లు ఇప్పటికే గుంభనంగా ఉంటున్నారు. ఏలూరులో ఎమ్మెల్యే గారు ఆళ్ళ నాని గారు అభ్యర్థుల్ని కొంతమంది ఎవరైతే పార్టీ మారతారని ఊహాగానాలు ఉన్న నలుగురు ఐదు కార్పొరేటర్లని పిలిచి మాట్లాడుతున్నారు. మాట్లాడిన తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర అందరూ సరే అని చెప్పి అంటున్నారు. ఎవరి పనులు వాళ్ళు నిమగ్నమయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
ఎందుకు ఒక్కసారి అధికార పార్టీ నుండి ఒక్కసారి బయటికి వెళ్ళే ఆలోచనలు ఏం జరుగుతుంది, పార్టీలో ఏం జరుగుతుంది, పార్టీలో ఉన్న నాయకత్వం ఎలాంటి వైఖరి అవలంబిస్తుంది, ఇంకా అధికారంలోనే కార్పొరేటర్లుగా ఇంకా 2.5 సంవత్సరాలు అంటే ఇంకా 2 years maximum 2 years పైబడి కార్పొరేటర్లకి ఇంకా అధికారాలు ఉంటాయి. కారణాలు మరి వైసీపీలో ఎవరి వల్ల ఈ ఇబ్బందులు, ఏ నాయకత్వం వల్ల ఇబ్బందులు, లేకపోతే వారికి అనుగుణంగా డివిజన్లో సమస్యలు కానీ ప్రజలు కార్పొరేషన్లో పనులు కానీ అయ్యే పరిస్థితులు ఉన్నాయంటే చాలామంది కార్పొరేటర్లు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. ఎన్నికల సమయంలో లక్షల రూపాయలు ఖర్చులు పెట్టి పోటీ చేసాం. ఈ రోజు వరకు పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి, వడ్డీలు, రకరకాల ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితుల్లో అయినప్పటికీ కూడా కార్పొరేటర్లకి సరైన రీతిలో గుర్తింపుగాను గౌరవం, మర్యాదలు ఇవన్నీ ఏమి లేవనేది ప్రధానంగా బయటకు వచ్చిన కార్పొరేటర్ల యొక్క అభిప్రాయాలు. మరి రానున్న రోజుల్లో మరి ఇంకెంతమంది అంటే 10 నుండి 15 మంది దాకా వైసీపీ కార్పొరేటర్ టీడీపీకి వెళ్తారని ప్రచారంలో ఉంది. అది మరి కొద్ది రోజుల్లోనే ఆ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే వెళ్ళటం అయితే ఖాయం అనేది క్లారిటీగా ఉంది. 1 టౌన్లో 4-5 ఉన్నారు, 2 టౌన్లో కూడా సింగిల్ డిజిట్ కంటే ఎక్కువగానే ఉన్నట్టుగా మనకున్న సమాచారం. మరి చాలామంది సమయం కోసం ఎదురు చూస్తూ పార్టీ మారడానికి కూడా సంసిద్ధులుగా ఉన్నట్టు మనకున్న సమాచారం. మరి ఈ పరిస్థితుల్లో ఆకర్ష్ ఆపరేషన్ ఎన్నికలు వచ్చాయంటే ఇవన్నీ ఆకర్ష్ ఆపరేషన్కి చాలా స్పీడ్గా పనిచేస్తుంది ఆపరేషను. మరి ఈ ఆపరేషన్ అప్పుడే స్టార్ట్ అయింది అనుకోవాలా? మరి ఈ ఆపరేషన్లో ఎంతమంది సంఖ్య ఆకర్షకి గురయ్యి పార్టీలు మారే పరిస్థితులు వస్తున్నాయి. అయితే మారడం అయితే కన్ఫర్మ్ అనేది క్లారిటీ. రానున్న రోజుల్లో ఏలూరులో వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు పార్టీ మారే పరిస్థితులు వస్తే ఎంతమంది మారతారంటే చాలా ఎక్కువ మంది అంటున్నారు. ఎక్కువ మంది మారినప్పుడు మరి అధికార పార్టీ నుండి ఎలాంటి దిద్దుబాటు చర్యలు తీసుకుంటారనేది చూడాలి. ఏదేమైనా ఈవేళ రాష్ట్రంలో అధికార పార్టీ నుండి వేరే పార్టీలోకి కార్పొరేటర్ వెళ్ళే తీరు సంచలనంగానే మారింది.
మరి ఎన్నికల సమయంలో కాబట్టి ప్రతిరోజు బ్రేకింగ్ న్యూస్ ఉంటుంది. అలాంటిదే మరి ఈవేళ ఈ బ్రేకింగ్ న్యూస్ అయితే రేపే ఉంటుంది అనేది పార్టీలు మార్పిడి, అభ్యర్థులు అటు మారటం ఇటు మారటం, పార్టీ నాయకులు మారటం జరుగుతుంటుంది. మరి ఈ యొక్క ఈ జంపింగ్లు ఎలక్షన్ ప్రక్రియలో జరిగింది కాబట్టి ఇంకెంతమంది పార్టీలు మారటానికి సిద్ధంగా ఉన్నారు, ఎంతమంది గుమ్మనంగా ఉన్నారు, ఎంతమంది న్యూట్రల్గా ఉండి తటస్థులుగా ఉండి సమయం కోసం ఎదురు చూస్తున్నారు అనేది త్వరలోనే అన్ని విషయాలు బయటకు తేలే అవకాశం ఉంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.